వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రైతు సదస్సు, మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం అభినందనీయమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని కోరారు. హన్మకొండ హంటర్ రోడ్లో గల వెలమ సంక్షేమ భవన్లో ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు సదస్సు, మెగా హెల్త్ క్యాంప్ ను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో విశిష్ట అతిథిగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, గౌరవ అతిథిగా శాస్త్రవేత్త చలపతిరావు, సంఘం ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కోశాధికారి స్వామిరావుతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకవర్గ సభ్యులు, రైతులు, వెలమ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వరంగల్ ఉమ్మడి జిల్లా వెలమ సంఘం కమిటీ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు, అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్ నుంచి వైద్య శిబిరము ఏర్పాటు చేయడం, రైతులు సేంద్రియ ఎరువులను కానీ ఇప్పుడున్నటువంటి ఎరువులు ఏ రకమైనటువంటి ఎరువులు భూమిని భూమికి నష్టం కాకుండా మట్టికి పంట దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా ఎరువులను వాడుకునేటువంటి ఒక విధానాన్ని తెలియచేయడానికి ఈ ఉమ్మడి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సీనియర్ శాస్త్రవేత్త చలపతిరావు గారిని తీసుకొచ్చి అవగాహన సదస్సు కొరకు ఏర్పాటు చేయడం ఇది మంచి కార్యక్రమంగా ఈ సంఘాన్ని నేను అభినందిస్తున్నా. ఇంకా కూడా తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను, ఎవరైనా పేద పిల్లలు ఉంటే వారిని ఆదుకునే విధంగా స్కాలర్షిప్ కానీ చదివించే విధంగా ఇంకా ఎదగాలని, ఇంకా ఎక్కువ పేద పిల్లలకు, పేద వర్గాలకు సహాయం చేసే విధంగా ఉండాలని, రైతులు కూడా పంటల దిగుబడిని పెంచే విధంగా ఆరోగ్యంగా ఉంటే ఏ పని.